షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి రాసిన సువార్త 11వ అధ్యాయము
5
25వ వచనం నుంచి
30.
కొన్ని వచనాలు చదువుకుందాం. 25 నుంచి. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇలాగ చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
తండ్రి
తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడుగాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడు గాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు.
కుమారుడు వాడు బయలుపరచ వాడు కాక ఎరుగడు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మత్తయి సువార్త 11వ అధ్యాయము 25, 26, 27 వచనాలు మనం చదువుకున్నాం.
27.
ఈ వచన భాగాల్లో యేసు ప్రభువారు తండ్రి అయిన దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి తండ్రి అని పిలుస్తున్నాడు. యెహోవా దేవుడు అంటే యూదుల యొక్క దేవుడు. మొదటగా ఆయన అబ్రహాము దేవుడిగా పిలువబడ్డాడు, తర్వాత ఇస్సాకు దేవుడిగా, యాకోబు దేవుడిగా పిలువబడ్డాడు. వీళ్ళు హీబ్రూస్గా పిలువబడ్డారు, హెబ్రీలు, సంచారకులు, యూదుల యొక్క పితరులు. తర్వాత యూదులకి యెహోవా అనే ఆయన దేవుడిగా ఉన్నాడు. ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో మనం ఉన్నాం కనుక యేసు ప్రభు యొక్క కాలం ఇది. మొదటి శతాబ్దం, క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు ప్రభు వారు తన శిష్యులను కూర్చుండబెట్టుకొని వారికి చాలా విషయాలు బోధిస్తూ కపెర్నహూముని, కొరాజేనా, సీదోను, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల పేర్లు ఎత్తుతూ, అయ్యో కొరాజేనా, బెత్సైదా అని చెప్తూ యేసుప్రభు వారు వాపోయినట్లుగా, బాధపడినట్లుగా ఆ ప్రాంతాల నిమిత్తమై, ఆ గ్రామాలు, ఆ పట్టణాల నిమిత్తమై ఆయన బాధపడినట్లుగా మనం చూస్తాం. అంటే 3.5 సంవత్సరాలు యేసుప్రభు వారు అక్కడ సువార్తను బోధిస్తూ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆయనను నమ్మకపోయిరి. వారిలో చాలామంది యేసు ప్రభు దగ్గరికి రాలేక పోయారు అని ఆయన పోతూ మాట్లాడుతున్నాడు. ఆయన ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి
వివేకులకు
జ్ఞానులకు వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు
ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నేను స్తుతించుచున్నాను.
బయలుపరచునావని నిన్ను స్తుతించుతున్నాను. పసిబాలురకు జ్ఞానులు వివేకులు. జ్ఞానులు వివేకులు అంటే యూదా మతంలో ఉంటున్న రబ్బీలు, శాస్త్రులు, పరిసయ్యులు, మోషే ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల యొక్క గ్రంథాలను, అలాగే కెతూబీం స్క్రిప్చర్స్ అంటారు వాటిని, పద్య భాగాలు, పోయిటరీ, అవన్నీ కూడా ప్రవక్తలు రాశారు. వాటి మీద బాగా సాధన చేసిన వాళ్ళు, బాగా చదివిన వాళ్ళు, విద్యావంతులు, విశ్లేషించి మాట్లాడేవాళ్ళు, వ్యాఖ్యానం చేయగలిగిన పండితులు, వారందరికీ చాలా విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు మరుగు చేయబడ్డాయట. మరుగు చేయబడి పసిపిల్లలకు
బయలుపరచు బయలుపరచు.
నీవు బయలుపరిచావు. పసిపిల్లలకు అంటే పాలు తాగే పిల్లలకు అనే అర్థం కాదు, వీధిలో ఆటలాడుకునే పిల్లకాయలు కూడా కాదు.
పిల్లకాయలు
మరెవరు పసిపిల్లలు అంటే
ఆత్మీయంగా
ఆత్మీయతలో ఎదుగుదల లేనివాళ్ళు,
చిన్న లేనివారు,
లేఖన భాగాలను గురించి
అవగాహన
తెలియని వారు, అవగాహన లేనివారు, చదువులేని పామరులు, విద్య విహీనులు, వాళ్ళకి నువ్వు బయలుపరిచావు.
పసిపిల్లలు
అందుకనే క్రైస్తవులకు చాలా విషయాలు తెలుసు, దేవుని గురించి, పరలోకం గురించి చాలా విషయాలు తెలుసు.
ఇప్పుడు యూదులకి మోషే ధర్మశాస్త్రం ప్రామాణిక గ్రంథం, క్రైస్తవులకి క్రొత్త నిబంధన, అలాగే ఇస్లాం మతానికి ఖురాన్, అలాగా కొన్ని కొన్ని మతాలకి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. మన హిందూ దేశంలో ఉన్నాం కనుక హిందూ మతం గురించి మనం ఆలోచన చేసినట్లయితే దానికి ఒక ప్రామాణిక గ్రంథం లేదు. భగవద్గీత ప్రామాణిక గ్రంథమా, రామాయణం ప్రామాణిక గ్రంథమా, లేకపోతే భారతం భాగవతం ప్రామాణిక గ్రంథమా, శివపురాణం, దేవి భాగవతం, ఇంకా విష్ణు పురాణం, ఇవి ప్రామాణిక గ్రంథాల? ఏవి ప్రామాణిక గ్రంథం అంటే వాళ్ళు ఎటు కూడా తేల్చుకోలేక చెప్పలేక సతమతమైపోతూ, మాకు 100 టన్నుల పుస్తకాలు ఉన్నాయి, మాకు గ్రంథాలు ఉన్నాయి, 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారు, ఇటు విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయి, అలాగే శివుడు, వాస్తవానికి శివుడిని పూజించే ప్రజలు వేరు, విష్ణుమూర్తిని పూజించే ప్రజలు వేరు. మొన్నటిదాకా వాళ్ళకి వీళ్ళకి పడక ఒకరినొకరు చంపుకుంటూ యుద్ధాలు చేస్తూ, ఇస్లాంలో సున్నీలు షియాలు ఎలాగో అలాగా వీళ్ళు కొట్టుకు సచ్చారు. అలాగే క్రైస్తవ్యంలో కూడా రోమన్ క్యాథలిక్స్ అని, ప్రొటెస్టెంట్స్ అని రెండు భాగాలుగా ఉన్నాయి. మొట్టమొదటిగా బైబిల్ని క్రైస్తవ లోకానికి అందించింది క్యాథలిక్సే. హీబ్రూ గ్రంథాలని, తర్వాత గ్రీకు గ్రంథాలని, లాటిన్ గ్రంథాలని, అరామిక్ భాషలో రాయబడిన గ్రంథాలను అన్నిటిని కూడా ఒక చోటకి చేర్చి బైబిల్ని సిద్ధపరిచింది వాళ్ళే. అలాగే అందులో మొన్న ఒక పోపు గారు చనిపోయారు కదా, పోప్ ఫ్రాన్సిస్ గారు, ఎన్నో పోపు మరి ఆయన అంటే క్రీస్తు శకం 325వ సంవత్సరంలో నుంచి పోపు ఆ తరగతి ప్రారంభించబడింది.
ఆ విధంగా ఆయన 12వ ఏటనే దేవుని సేవకి పరిచర్యకు వచ్చారట. ఆయన 12వ ఏట అంటే ఎన్ని సంవత్సరాలు ఆయన దైవ గ్రంథాన్ని చదువుంటాడు, ఎన్ని విషయాలు ఆయన నేర్చుకుని ఉంటాడు, ఎన్ని విషయాలు ప్రజలకి ఆయన బోధించుంటాడు. అయితే వాళ్ళు ఎంతవరకు ఎలా బోధించగలిగారంటే తమ దగ్గరకు వచ్చిన వారికి మాత్రమే వారు బోధించారు. అయితే ఈవేళ మనం లోకంలో చూస్తుంటే ప్రొటెస్టెంట్స్ యొక్క ఇండివిజువల్ చర్చెస్ ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. వీళ్ళందరూ పామర్లు, చదువులేని వాళ్ళు. వీధి వీధుల్లోకి వెళ్ళి, వాడల్లోకి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి సువార్తను ప్రకటించి అనేకులకు యేసు ప్రభు గురించి, తండ్రి అయిన దేవుడి గురించి, దేవుని యొక్క ప్రణాళిక గురించి, పరలోకం గురించి, వీటన్నిటిని గురించి చాలా విషయాలు, తమకు తెలియని విషయాలు కూడా పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ ద్వారా బయలుపరచబడిన వారై వాళ్ళు ప్రజలకు సువార్తను చెప్పారు. అందుకని పసిబాలురకు నీవు
బయలుపరిచి
బయలుపరిచావు, జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగు చేశావు అని యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నారు.
మరుగు చేసి
అందుకని ప్రపంచంలోకెల్లా క్రైస్తవులు దగ్గర దగ్గర ఇంచుమించుగా 400 కోట్లకి చేరుకుంది. సువార్తను ప్రకటించడానికి, భావ ప్రకటన చేయడానికి స్వేచ్ఛ ఇండియాలో కానివ్వండి, ఇస్లాం కంట్రీస్లో కానివ్వండి, బౌద్ధ దేశాల్లో కానివ్వండి, స్వేచ్ఛ ఇవ్వగలిగితే ప్రపంచము మొత్తం టోటల్గా 800 కోట్ల మంది కూడా క్రైస్తవులు అవ్వడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సువార్తలో అంత బలం, అంత శక్తి ఉందని మనకి అర్థమైపోతుంది. అందుకనే తండ్రి అయిన దేవుడు ఎవరికైతే ఈ వాక్యాలని, సువార్తని బయలుపరిచాడో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందుకనే తండ్రిని ఎవరు ఎరుగుతారు? తండ్రి అయిన దేవుడు ఎవరికి తెలుసు? విష్ణుమూర్తి అంటారు హిందువులు. మరి శివుడు ఏమైపోతాడు? బ్రహ్మ ఏమైపోతాడు? త్రైత సిద్ధాంతం అంటాడు. కానీ ఆ మూడిట్లకి ఎక్కువ అవకాశాలు లేవు, కానీ విష్ణుమూర్తికి కానీ మాత్రమే ఉంది. ఇస్లాంలో అల్లా అంటాడు. అలాగా ఒక్కొక్క మతంలో ఒక్కొక్క దేవుడి గురించి చెప్పుకుంటూ వస్తాడు. ఇక్కడ సుప్రీం ఉన్నాడు ఫాదర్.
తండ్రి అయిన దేవుడు యెహోవా ఆయన గురించి అంటున్నాడు, తండ్రి ఎవరికి బయలుపరచనుద్దేశించెనో వాడు గాకను మరి ఎవనికి తండ్రిని ఎరుగడు. తండ్రిని ఎరుగడు. సమస్తమును నా తండ్రి చేత అప్పగించబడి ఉన్నది. తండ్రి గాక మరి ఎవడను కుమారుని ఎరుగడు.
కుమారుని ఎరుగడు, కుమారుడు కాక
తండ్రి ఒక్కడే కుమారుని ఎరుగుతాడంట. కుమారుడు గాకను కుమారునికి ఆయనను బయలుపరచను ఉద్దేశించెను వాడు గాకను మరి ఎవడను తండ్రిని ఎరుగడు.
ఎవనికి తండ్రిని
అందుకనే తండ్రి బయలుపరిస్తేనే కుమారుడు గురించి తెలుస్తుంది. తండ్రి బయలుపరచకపోతే యేసు ప్రభు ఎవరో తెలియదు.
తెలియదు.
అందుకనే అందరి దేవుళ్ళలాగానే ఈయన కూడా ఒక దేవుడురా, అయితే ఈయన మానవుడురా అంటారు. వాళ్ళకి భౌతిక శరీరం ఉన్నాయి, ఈయనకి భౌతిక శరీరం ఉంది. అయితే ఈయన మంచివాడు, మంచోడు, చాలా బాగా చెప్పాడు, అద్భుతాలు చేశాడు, పేదవాళ్ళని దగ్గరకు తీసుకున్నాడు, ప్రార్థన చేశాడు, స్వస్థత చేశాడు. ఈ చెప్తారు. కానీ పరలోకానికి వెళ్ళటానికి ఈయన మాత్రమే మార్గం అనేది వారు ఎరుగకుండగా ఉన్నారు. అందుకనే కింద వచనాల్లోకి వెళితే వాటి గురించి యేసుప్రభు వారు చక్కగా వివరించి చెప్తూ ఉంటారు. ఆ విషయాలు తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. షాలోమ్. Praise Lord.
ఇక్కడ కుమారుడు.